jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. జ్ఞానం కావాలా, ర్యాంకు కావాలా? మార్కులు మూర్ఖులకు కూడా వస్తాయండి. జ్ఞానం కష్టపడేవాడికే వస్తుంది. కష్టపడి చదివిన వాడికి తొంభై శాతం మార్కులు వస్తే, వాడి బ్యాగు మోసి వాడిది చూసి రాసేవాడికి కూడా డెబ్బై శాతం మార్కులు వస్తున్నాయండి. వీడికి సీటు వస్తుంది, వాడికి సీటు వస్తుంది. జ్ఞానం కోసం ప్రయత్నం చేయాలండి. అలా ఉండాలి, ఆ జ్ఞానం మనం అలవరుచుకోవాలి అని అనుకుంటే చాణక్యుడు చెప్పినటువంటి ఎనిమిది విషయాలను తప్పనిసరిగా వదిలివేయాలండి ప్రతి విద్యార్థి కూడా. విద్యార్థి దశ దాటే వరకు వీటి జోలికి మనం వెళ్ళకూడదు, ఏ విద్యార్థి అయినా కానీ. ఏమిటా ఎనిమిది విషయాలు అని అంటే ఇప్పుడు వాటి గురించి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. మొట్టమొదటిది, ఒకటోది కామము. ఈ కామ కోరికలు, ఈ కామవాంఛల వలన ఈవేళ విద్యా వ్యవస్థే నాశనం అయిపోతుందండి. నాశనం అవ్వటానికి ఈ లవ్వు లవ్వు లవ్ ఎఫైర్లే. సిఏలోనో ఇంజనీరింగ్లోనో లేదా మెడికల్లోనో కాదండి, ఎనిమిది తొమ్మిది తరగతుల్లోనే మొదలయ్యిందండి ఈ భావన, ఈ కోరికలు. కో ఎడ్యుకేషన్ అని అంటారు. కో ఎడ్యుకేషన్ అంటే కో ఎడ్యుకేషన్ వల్ల స్త్రీలు పురుషులు ఇద్దరూ కలిసి చదువుతారు, అది పొరపాటు కాదు. కానీ ఎవరి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. వారి సబ్జెక్టు వాళ్ళు నేర్చుకొని తదనంతరం ఇంటికి వచ్చి చక్కగా చదువుకోవాలండి. ఈ విధమైనటువంటి కోరికలను బయట పడేయాలండి, విరమించేయాలి. లేదు అనుకుంటే వాళ్ళ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, వాళ్ళ తాలూకా విద్య, వాళ్ళ తాలూకా జ్ఞానం కూడా సర్వనాశనం అయిపోతుందండి. ఇది చాణక్యుడు చెప్పినటువంటిదండి, నేను చెప్పినటువంటిది కాదు. రెండో విషయము క్రోధము, ఆవేశము. ఆవేశం వలన కూడా ప్రయోజనం ఏం లేదండి, నాశనమే వస్తుంది. కాబట్టి ఇది కూడా విరమించుకోవాలండి. మూడు, లోభము. నాకే రావాలి, నాకే రావాలి అని మనసులో అనుకుంటుంటాం. ఇంకెవరికి ఎక్కువ మార్కులు రాకూడదు, నాకే వచ్చేయాలి, లేకపోతే అలా అది నాకే అందాలి, ఇది నాకే చెందాలి అని ఇట్లాంటి భావన చెందుతాం, మనసులో ఉంటాయి. ఇట్లాంటి వాటిలో వలన కూడా విద్య జ్ఞానం నాశనం అయిపోతుందండి. నాలుగు, స్వాదము. అంటే రుచిని గురించి పట్టించుకోవడం మానేయాలండి. ప్రతి విద్యార్థి ఇప్పుడు ఏం చేస్తున్నాడు, హోటల్కి వెళ్తాడు, బాగా మంచి రోస్ట్గా మసాలా దోశ చేయి, బాగా మసాలా దట్టించి తీసుకురా అని అంటారండి. ఆ మసాలా దట్టించి తినే మసాలా వలన గుండెలో మంట, అల్సర ఇట్లాంటి వ్యాధులు వస్తాయండి. అలాగే రోడ్డు సైడ్ ఉన్నటువంటి చాట్లు తింటారండి, ఇట్లాంటివన్నీ తింటారు, రుచికి అలవాటు పడిపోతుంటారు. వాటి వలన కూడా విద్య నాశనం అయిపోతుంది, ఆరోగ్యం పాడైపోతుంది, వాటి మీద వ్యామోహం కలిగిపోతుంది. ఐదోది శృంగారము. శృంగారం అంటే లైంగికం అనుకోకండి, అది పొరపాటు మాట. శృంగారానికి అసలైన మాట అలంకరణ.
మనం చాలామంది అనుకుంటారు, ఆ గొప్ప సింగారించుకున్నాడు, గొప్ప సింగారించుకుంది ఈమె అని అనుకుంటారు. కాబట్టి సింగారము, ఎవరైనా ఇప్పుడు విద్యార్థులు కాలేజీకి వెళతారు, వెళ్ళేటప్పుడు తల దువ్వుకొని బొట్టు పెట్టుకుంటే తప్పులేదు, ఓకే. కానీ అద్దం ముందే ఒక అరగంట గంట నిల్చుని అదే పనిగా అలంకరణ చేసుకునేటటువంటి అవసరం ఏమొచ్చింది? నీవు విద్యార్థివి, విద్యను నేర్చుకోవాలి, జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. అంతేగాని అద్దం ముందు గంట అరగంట నిలబడిపోయి ఎవరి కోసం? ఇట్లాంటివన్నీ కూడా విరమించాలండి. విరమించి చదువు మీద దృష్టి పెట్టాలి. విరమించుకోలేకపోతే జ్ఞానం రాదు, చదువు రాదు, నాశనమే. ఆరోది కౌతుకము. ఈ కౌతుకం అంటే ఇప్పుడు సహజంగా ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు? పార్టీలు, విందులు, వినోదాలు, పుట్టినరోజులు అని అర్ధరాత్రికి పైగా ఇంకా ఒంటి గంట వరకు కూడా పార్టీలు, ఇంకా ఒంటి గంటకి స్టార్ట్ చేసిన పార్టీలు కొన్ని ఉన్నాయండి. ఆ విధంగా పార్టీలు చేసుకుంటారు. పుట్టినరోజు చేసుకుంటే కేక్ తీసి ముఖానికి రాయడం, ఇదేంటండి ఇది? ముఖానికి రాసుకుంటారు స్త్రీలు పురుషులు, ఆడ మగ తారతమ్యం లేకుండా రాసుకుంటారు. వ్యవస్థ ఏమైపోతుందండి? ఇంకా పాడైపోతుంది కదా. ప్రతిరోజు ఎవరిదో ఒకరి పుట్టినరోజు ఉంటుంది, పుట్టినరోజు ఉంటుంది. ప్రతి పుట్టినరోజుకి కూడా ఒంటి గంట రెండు, అక్కడ ఒంటి గంట వరకు తందనాలు ఆడి ఇంకేమండి చదువు ఉంటుంది వాళ్ళకి? ఇంకేం చదువు ఉంటుంది? ఆ విధంగా తందనాలు ఆడితే చదువు ఉండదు. కాబట్టి ఇవి దీన్ని కూడా విరమించుకోవాలి. ఇది నేను చెప్పేది కాదండి, చాణక్యుడు చెప్పినటువంటి మాట. ఏడవది అతి నిద్ర, అతి శయనేచ. విద్యార్థి దశలో అతి నిద్ర పనికిరాదండి. ఏ విద్యార్థి అయినా కానీ అతి నిద్ర చేస్తే చదువు కుంటుపడిపోతుంది, నాశనం అయిపోతుంది. ఖచ్చితంగా పది గంటలకు పడుకోవాలి నైటు. ఉదయం ఐదుకు లేస్తే ఏడు గంటలు నిద్ర సరిపోతుందండి. ఏడు గంటలు నిద్ర చాలు. పగలు కూడా మంచం ఎక్కి పడుకుంటే కుదరదు అక్కడ. పగలు కూడా మంచం మీద పడుకుంటాను అని అనుకుంటే చదువు ఇంకేం వస్తుందండి? ఇంకేం చదువుతారు ఆ విద్యార్థి? చదవరు. ఎనిమిది అతి సేవ్యేచ్ఛ. ఎవరైనా సేవ చేస్తే వీడేమొచ్చి దర్జాగా స్నానం చేసుకుని, లేకపోతే ఈమెమొచ్చి దర్జాగా స్నానం చేసుకుని బ్యా రబ్బర్ బ్యాండ్ అంది అందించడం, డ్రెస్సులు అందించడం, ఇవన్నీ చేస్తారు. ఈ సేవకు అలవాటు పడకండి. విద్యార్థి దశలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన పనులు మనమే చేసుకోవాలి. మన పనులు మనమే చేసుకొని ఇంకొకరి మీద ఆధారపడకూడదు. అక్క చెల్లెళ్ళు, లేకపోతే అన్న, లేకపోతే తమ్ముడు, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, లేకపోతే అమ్మ ఇవి ఉన్నారు, ఇచ్చేస్తారు, మనకి సాయం చేస్తారు అని వాళ్ళ మీద సేవకు అలవాటు పడిపోకూడదండి. ఈ ఎనిమిదింటిని కూడా ఈ విద్యార్థి దశలో ఎవరైతే విడిచిపెడతారో వాళ్ళు ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తారండి. ఈ వీటన్నింటిని కూడా విరమించాలని చాణక్యుడు బల్లగుద్ది మరీ చెప్పాడండి. ఈ విధంగా విరమించినందువలన ఆ విద్యార్థి మంచి భవిష్యత్తులో రాణించి అందరికీ ఉపయోగపడే మార్గాన్ని, ఉన్నతమైనటువంటి స్వభావాన్ని మంచి ఉత్తముడుగా తీర్చిదిద్దబడతాడండి. jai srimannarayana. Hare Krishna.